చంద్రబాబు గారితో సార్ ఎలా ఉండేది?
My time to become DGP, ఆయన పిలిచి చెప్పాడు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను I'm not able to మిమ్మల్ని డీజీపీ చేయలేకపోతున్నాను, మీరు ఏమనుకోవద్దు అది ఇది అని చెప్పి. తెలంగాణ ఆఫీసర్ని చేయాలని చూస్తున్నాను, అందులో బ్యాక్వర్డ్ క్లాస్ ఆఫీసర్ని చేయాలని చూస్తున్నాను, అందువల్ల మీకు చేయలేకపోతున్నాను అని అన్నాడు. నేను చెప్పిన outgoing DGP backward class man, home minister is Telangana chief, ఆయన backward class man, incoming DGP కూడా బ్యాక్వర్డ్ క్లాస్ ఉండాలి సార్ అన్నాను. How about other classes then? ఆయన్ని మీకు తెలుసు కదా ప్రాబ్లమ్స్ అది ఇదని ఏదో అన్నాడు. తర్వాత దేవేంద్ర గౌడ మళ్ళీ ఒకసారి ఇదంతా నాకు సంబంధమే లేదు, ఇదంతా అతడు చేసి నా మీద చెప్పాడు అని అతను చెప్పాడు. ప్రజారాజ్యంలోకి వచ్చాడు దేవేంద్ర గౌడ్, అప్పుడు చెప్పాడు ఆయన, ఇదంతా అతడు చేసి నన్ను బ్లేమ్ చేస్తున్నాడు నాకు చెప్పాడు చంద్రబాబు గురించి.
అవును, దేవేంద్ర గౌడ్ గారు వచ్చారు.
ఆయన అది తెలుగు ఏమిటో నాకు అర్థం కాదు, కానీ ఫ్రాంక్గా చెప్పడు, ఏదో మనసులో పెట్టుకొని ఒకటి ఉంటాడు, పైకి ఒకటి చెప్తా ఉంటే ఇలా చేస్తుంది, అది మంచిది కాదు.